Hi friends, this is Anurajesh. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఓకే, మేమైతే ఈరోజు park వచ్చామండి. ఇవన్నీ కూడా మొత్తం చెట్లే. పార్కులో చుక్కమల్ల చెట్టు ఉంది, తర్వాత ఇక్కడ ఈత చెట్టు లాంటిది ఏదో ఉంది, తర్వాత గుర్రపు డెక్కలు మొత్తం మనకి చూసినట్టయితే కాలువలు మొత్తం గుర్రపు డెక్కలు కూడా ఫామ్ అయినాయి. ఇక్కడ ఏదో తేడా జరుగుతుంది, ఇక్కడ ఏదో తేడా కొడుతుంది నాకు. ఇక్కడ చుక్కమల్ల చెట్టు ఉంది, పక్కనే జామ చెట్టు కూడా ఉంది. చూడండి చూడండి చూడండి, అమ్మ జామకాయలు తెంపిర్రా బాబు, అది మ్యాటర్. అదే ఏందబ్బా ఇందాక నుంచి ఏదో తేడా కొడుతుంది నాకు అనుకుంటున్నా, జామకాయలు తెంపిర్రు. మొత్తానికైతే దొంగతనంగా జామకాయలు తెంపుకొని తింటారు కాబట్టి వీళ్ళని జైలుకు పంపించాలి, కఠిన కారాగార శిక్ష విధించాలి వీళ్ళని. Park అనేది కేవలం మనం చూసి ఆనందించడానికి మాత్రమే. పూలు కానీ కాయలు కానీ ఏవి కోయకూడదు. That is rule, must and should అది. ఓకే, మొత్తానికైతే మేము park వచ్చేసినాం. ఇక్కడ చూడండి, ఈ వాటర్ ఉన్నాయి కదా, ఇప్పుడు మనకి ఆ కాలువలో పారుతున్నటువంటి వాటర్ మొత్తం కూడా మనకి పక్కన ఉన్నటువంటి పొలాలకి యూజ్ చేసుకునే వాటర్ అనమాట. ఈ వాటర్ అంతా కూడా మా బ్యాచ్ అయితే ఇంకా సరిపోలేదట్టుంది. ఇంకా జామకాయలు కానీ ఇంకేమైనా వేరే పండ్లు, రకరకాల పళ్ళు కానీ కాయలు కానీ ఏమైనా ఉంటే కోసుకుని తినాలని ఏదో ప్లాన్ వేస్తుర్రు. నాకు తెలియకుండా నేనున్నా. ఈసారి మాత్రం ఖచ్చితంగా కాయలు కానీ పండ్లు కానీ పూలు కానీ ఏవైనా కోయనీయకుండా నేను చూసుకుంటా. ఓకే, తినండి తినండి, బాగా తినండి. ఇంకోసారి తెంపాలి, అప్పుడు చెప్తా. జైలుకు పంపించి శిక్ష అమలు చేసేటట్టు నేనే సాక్ష్యం కాబట్టి ఎట్టైనా మీకు కఠిన కారాగార శిక్ష పడేటట్టు చేసిన తర్వాత నేను బయటకు వస్తా, మాటిస్తున్నా. ఏందమ్మా ఏం లేదా చక్కదనం. ఓకే, వాళ్ళ విషయం పక్కన పెడితే ఆ చెరువు కాదండి, ఇది చెరువు కాదు, కాలువ, మర్చిపోయా. పక్కనే చెరువు ఉంది, ఇది కాలువ అనమాట. ఇవన్నీ కూడా చెట్లే. మంచిగా మన ఇంట్లో పెంచుకునేటటువంటి షో చెట్లు కానీ, మల్లెపూల చెట్లు కానీ, కనకాంబరాలు కానీ, గులాబీ కానీ, చిట్టి మల్లెలు కానీ, చిట్టి చామంతులు కానీ, తర్వాత బంతిపూలు కానీ, రకరకాల చెట్లు ఇక్కడ విపరీతమైన చెట్లు ఉన్నాయన్నమాట. లోపలికి పోయి ఆ చెట్లు వీడియో షూట్ చేసేంత టైం లేదండి, ఎందుకంటే మేము ఆల్రెడీ ఈవినింగ్ వచ్చాం కాబట్టి చీకటి పడుతుందని మామూలుగా క్యాజువల్గా వాకింగ్ ఏరియా ఉంటుంది, మామూలుగా నడుచుకుంటూ వెళ్ళే దారి, ఆ దారి వరకు మాత్రమే నేను కవర్ చేస్తున్నా. పక్కనే ఆ కాలువ పక్కన కూడా ఏదో టెంపుల్ ఉందని మనకి కనపడుతుంది చూడండి. అయితే యాక్చువల్గా ఏ టెంపుల్ అనేది నాకు ఐడియా లేదు, అది నేను వెళ్ళలేదు, చూడలేదు. బట్ ఏ దేవుడు అనేది I don't know exactly. ఈ కాలువ అంతా కూడా మనకి రైతులకి ఉపయోగపడే వాటర్ అనమాట ఇది.
ఇంకోటి చెప్పడం మర్చిపోయినా, ఎప్పుడు ఈ పార్కులో ఎవరో ఒకరు జనాలు ఎప్పుడు వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు, ఫుల్ రష్గా ఉంటుంది. బట్ ఏందో మరి ఈసారి అయితే ఎవరు లేరు జనం, ఎందుకో తెలియదు. నేను, మా మిస్సెస్, మా బామ్మర్ది, వాళ్ళ మిస్సెస్, ఒక నలుగురు మాత్రమే వచ్చినాం, మిగతా వాళ్ళు ఎవరు లేరు. చూద్దాం. ఏందమ్మా నువ్వు కూడా తింటావా? మీరు తిన్నారు కాక దొంగతనం కాయలు కోసుకొని నన్ను కూడా తినమంటారా? నాకు అసలే వద్దు, మీరే తినండి. అది ఫ్రెండ్స్, వాటర్ ఫ్లో అయితే చాలా బాగుందండి. వాటర్ అయితే బాగా స్పీడ్గా వెళ్తున్నాయి. ఇలాగే ఉండాలి వాటర్, ఎందుకంటే రైతులకి మంచి పంటలు పండితేనే, వాళ్ళు మంచి పంటలు పండిస్తేనే, వాళ్ళు వడ్లు అమ్మితేనే మనం తినడానికి వచ్చే రైస్. సో వాళ్ళు బాగుండాలి, ఎట్ the same time వాళ్ళు బాగుంటేనే మనం కూడా బాగుంటాం. సో వాటర్ ఫ్లోయింగ్ అయితే చాలా బాగుంది. అయితే యాక్చువల్గా ఇప్పుడైతే వాటర్ ఉన్నాయండి, సమ్మర్లో అయితే వాటర్ ఉండవు, ఎందుకంటే పక్కన చెరువు ఉంది, చెరువులో వాటర్ ఉంటాయిలే కానీ ఈ కాలువలు అయితే ఎండిపోతాయి. ఎందుకంటే తెలియనిది ఏముంది, ఆ సమ్మర్ వేడికి ఆ తాపానికి వాటర్ అన్నీ కూడా ఇంకిపోతాయి. సో ప్రతి కాలువలు కూడా ఏ ఊర్లో అయినా సరే కాలువలన్నీ కూడా ఎండిపోతాయి, అది కామన్. సో సంవత్సరం మొత్తం ఉంటే బాగుంటుంది, కానీ సంవత్సరం మొత్తం అయితే వాటర్ ఉండవుగా, ఎక్కడా ఉండవు. ఇదండి పరిస్థితి. ఓకే అండి, చాలాసేపు అయింది మేము ఇక్కడికి వచ్చి పార్క్కి. దగ్గర దగ్గర ఒక వన్ అవర్ పైన అవుతుంది మేము park వచ్చి. వెళ్ళిపోతాం, ఎందుకంటే మళ్ళీ చీకటి పడితే ఇంటికి వెళ్ళడానికి లేట్ అవుతుంది కాబట్టి మేము వెళ్తున్నాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.